రెడ్లంతా తెలంగాణ లోకల్ రా, మేము వెలమోళేంద్ర ఇక్కడ పరిపాలించేది అని వెలమోళ్ళ మీద పగబట్టిర్రు. 400 సంవత్సరాల నుంచి ఉంది రెడ్లకి వెలమదొరలకి యుద్ధం. రాచకొండ పెద్ద రాజునుడు సింగభూపాలుడు వెలమదొర రెడ్ల మీద యుద్ధం చేసి రెడ్ల తలలు పగలగొట్టి ఆ తలలో ఉన్న గుజ్జును తీసి అందరూ అన్నం పెట్టుకుని తినడట వాడు. అది పగబట్టిండు రేవంత్ రెడ్డి. అమ్మ నా వెలమోళ్ళు మా రెడ్డి జాతిని ఇంత హింస పెడతారా? అసలు తెలంగాణ మొత్తం రెడ్లది కదా, ఎక్కడో ఆడొకడు ఈడొకడు వెలమోడు ఉంటే అని రెడ్లంతా కలిసి ఆర్గనైజ్ చేసుకొని మంచిగా రాజ్యానికి వచ్చి పరిపాలిస్తాను. మాకు రేవంత్ రెడ్డి ఆదర్శం. మీరు కూడా మా పద్మశాలోళ్ళని, మా మంగళోళ్ళని, సాగలోళ్ళని, సమస్త కులాలని ఆర్గనైజ్ చేసుకొని మీరు కూడా నిన్ను కాష్టానికి పంపి మేము రాజ్యానికి వస్తాం రేపు 2029. వచ్చి ఏం చేస్తాము? మొదటి సంతకం మా భూమి పథకం మీద పెట్టి భూమిని పంచుకుంటాం. జైత్రయాత్రలో మాకు భూమి రాలే, సాయుధ పోరాటంలో మాకు భూమి రాలే, నక్సలైట్లలో చేరితే మాకు భూమి రాలే, తెలుగుదేశం పార్టీలో ఎవడో ఏషగాడు తిరిగితే వాడెంబడి తిరిగితే భూమి రాలే, సిపిఐ సిపిఎం వెంబడి తిరిగితే భూమి రాలే, జనశక్తిలో పోతే భూమి రాలే, 24 నక్సలైట్ పార్టీలలో తిరిగితే భూమి రాలే. మా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ అధికారంలో వస్తే మాత్రమే భూమి వస్తుంది.